ఆంధ్రప్రదేశ్లో ఎన్ని సమస్యలు ఉన్నాయా? ఆంధ్రప్రదేశ్లో మిర్చి రైతుల సమస్యలు చంద్రబాబు గారికి కనపడలేదు. గ్రూప్ టూ నిరుద్యోగుల వాళ్ళ సమస్యలు చంద్రబాబు గారికి కనపడలేదు. ఆశా వర్కర్లు నిన్నగా మనం ధర్నా చేస్తున్న వాళ్ళ సమస్యలు కనపడలేదు. వాలంటీర్లు రోడ్డు ఎక్కారు, వాళ్ళ సమస్యలు ఏమైనా కనపడలేదు. అయ్యో మా పథకాలు అయ్యా ఏంటి పరిస్థితి అని చెప్పి అడుగుతున్న వాళ్ళ సమస్యలు చంద్రబాబు గారికి కనపడలేదు. పూర్తిగా చంద్రబాబు గారికి క్యాబినెట్ భేటీలో కానీ, అసెంబ్లీలో కానీ, లేకపోతే ఏదో పొలిటికల్ ప్రెస్ మీట్లో కానీ ఎక్కడికి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గారి పేరు నామస్మరణతో ఆ సమస్య తప్పితే ఇంకేం కనపట్ల. జగన్మోహన్ రెడ్డి గారి సమస్య ఎందుకు కనపడాలంటే పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా డి అంటే డి అంటా ఉన్నాడు. అధికారం అనే ఆనందం కోసం చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని ఇన్నాళ్ళు పూర్తి స్థాయిలో ఏదో ఒకటి చెప్పుకుంటూ కల్లుబొల్లి కథలు చెప్పుకుంటూ వెయ్యి అబద్ధాలు ఆడి మరీ అధికారంలోకి వచ్చాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ అబద్ధాలు తప్పు, జగన్మోహన్ రెడ్డి గారు నిజమని ప్రజల్లో బలంగా వెళ్తుంటే ఇంకా ఆయన రాజకీయంగా దెబ్బ కొట్టాలనే ప్రయత్నం చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాడు. అసెంబ్లీలో కూడా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రజా సమస్యల కంటే కూడా వాళ్ళిద్దరు పొగుడుకున్న మాటలు ఎక్కువ వైరల్ అవుతా ఉన్నాయి. చంద్రబాబు గారేమో పవన్ కళ్యాణ్ గారు వీరుడు సూర్యుడు అంటారు. పవన్ కళ్యాణ్ గారేమో మీరు గొప్ప వాళ్ళు సార్, మీరు అనుభవాలు ఐదు అని చెప్పి వాళ్ళిద్దరు పొగుడుకుంటారు. స్పీకర్ గారేమో లోకేష్ గారిని పొగుడుతారు, లోకేష్ గారేమో పక్కన ఉన్న మంత్రులు పొగుడుతారు. ఈ పొగడ్తల వర్షాలు ప్రజా సమస్యల పైన పెడితే చిత్తశుద్ధుడు పూర్తి స్థాయిలో ప్రజా సమస్యలు ఎన్నో కొంత తీరుతాయి. అది మాత్రం బెటర్, అది మాత్రం బెటరు. ఇప్పుడు నిజంగా నిన్న క్యాబినెట్ భేటీలో చంద్రబాబు గారు ఏ విధానాలు చర్చ జరపాలి? ఆశ్చర్యకరమైన విశేషం ఏంటంటే వివేకానంద రెడ్డి గారి హత్య కేసు సంబంధించి వాళ్ళు గంట సేపు చర్చ జరిపారు. గంట సేపు వివేకానంద రెడ్డి హత్య కేసు గురించి చర్చ ఎందుకు జరిపారంటే అది పూర్తి జగన్మోహన్ రెడ్డి గారు మలిపేయాలి, జగన్మోహన్ రెడ్డి గారి పైన వేసేయాలి. అంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకి ఇప్పటి నుంచి వాళ్ళు గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటా ఉన్నారు. ఇది వివేకానంద రెడ్డి గారి హత్య కేసు జగన్మోహన్ రెడ్డి గారికి అంటిస్తే పూర్తి స్థాయిలో రాజకీయంగా మనకు లబ్ధి చేకూరుతుంది ఇదని. షర్మిలా గారి అంశం జగన్మోహన్ రెడ్డి గారికి అంటించేసేయాలి, వివేకానంద రెడ్డి గారి అంశం జ జగన్మోహన్ రెడ్డి గారికి అంటించాలా. ఏదైనా కానీ కడప జిల్లాలో వాళ్ళ కుటుంబ సభ్యులు ఏదైనా అంశం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి అంటించాలా, లేకపోతే ఇంకోటి ఇంకోటి అంటే పక్కన వాళ్ళ కుటుంబాలు ఏలు పెట్టి గెలికి వాసన చూడవచ్చు, కానీ మిమ్మల్ని ఏదైనా అంటే మాత్రం మా వాసన మాకు ఎక్కువైపోయిందని బాధపడతారు. నిజంగా వివేకానంద రెడ్డి గారి హత్య కేసు మీరు చేయాలి, పూర్తి స్థాయిలో న్యాయం చేయాలనుకుంటే ఇప్పుడు అధికారంలో మీరు గంటసేపు చర్చించాల్సిన పని ఏంది? క్యాబినెట్ భేటీలో గంటసేపు డీజీపీ గారిని పిలిపించి రంగన్న వాచ్మెన్ రంగన్న గారి మృతి అనుమానాస్పదంగా ఉంది అది ఇదని చెప్పి మీరు చెప్పారు కదా. మళ్ళీ ఈ ఈనాడు వాళ్ళు రాశారు, గతంలో వివేకానంద రెడ్డి గారి హత్య కేసు సంబంధించి ఇప్పటి వరకు ఆరుగురు చనిపోయారంట. ఈ ఆరుగురు మృతి అనుమానాస్పదం అంట. దాంట్లో ఆశ్చర్యకరమైన విశేషం ఏంటంటే గంగిరెడ్డి గారు, భారతి గారి తండ్రి గారు కూడా అనుమానాస్పద మృతి అంట. ఆయన ముసలాయన అయిపోయారు, డెబ్బై మూడేళ్ళు ఆయన అనుమానాస్పద మృతి అంట. ఇక అభిషేక్ రెడ్డి గారు, ఆయన ఏదో బ్రెయిన్ ట్యూమర్ వచ్చి ఏదో చనిపోతే ఆయన దానికి కూడా అనుమానాస్పదం అంట. పోస్ట్ మార్టం రిపోర్ట్లు మీకు ఎంతసేపు తెప్పించుకుంటారు? అధికారంలో ఉంది మీరేగే.
అధికారంలో ఉంది మీరేగా. గట్టిగా ఒక మాట చెప్తే అందరూ సాయంత్రం రిపోర్ట్స్ అన్నీ తెచ్చిరా మీకు? ఏ ఒక్క చోట అయినా కానీ ఇదిగో ఇది అనుమానంగా ఉందని మీకు ఎంతసేపు ఇస్తారు సార్? ఎందుకు ప్రజల్ని ఇట్లా వంచించే మాటలు చెప్తా ఉంటారు? ఇప్పుడు ఆరుగురు చనిపోయారు అన్నారు. ఈ ఆరుగురు నిజంగా చెప్పాలంటే పోస్ట్ మార్టం రిపోర్టు గట్టి పది నిమిషాలు మీరు తెచ్చేయగలరు. సీఎం గారు ఆదేశాలు ఇస్తే ఒక పది నిమిషాలు మీకు పోస్ట్ మార్టం రిపోర్ట్ తెచ్చిస్తే వాచ్మెన్ రంగన్న గారు మృతే ఉంది, వాళ్ళ భార్య గారు స్వయంగా చెప్పారు, పోలీసు వారు మా భర్తను టార్చర్ పెట్టారు అదే ఇదే అని చెప్పి వాళ్ళ భార్య గారు స్వయంగా చెప్పారు. వీళ్ళు ఏం చేస్తారు, సాక్షి మీద కేసు పెడతారు పోలీసు వారు, మమ్మల్ని ఎట్లా చేశారు ఇదని. నిజంగా వాళ్ళ భార్య గారు చెప్పిన దానికి ఆమె మాట్లాడింది ఆడేసుంటారు. ఎందుకు సార్ ఇట్లా? నిజంగా చెప్పాలంటే రాష్ట్రంలో మిర్చి రైతులు వేదన ఇప్పుడు కూడా దక్కట్లా, ఆ సమస్య మీకు కనపట్ల. సీఎం గారు దీని గురించి గంట సేపు చర్చించాల్సిన పని ఏంటి? కేవలం ఒక్క మాట డీజీపీ గారిని పిలిపించుకొని పూర్తిగా డీజీపీ గారు ఆ రంగన్న మృతి ఏదో జరిగింది కదా ఒకసారి చూడండి సార్, అది ఏదో నాకు అనుమానం ఉందని ఒక్క మాట స్టేట్మెంట్ పాస్ చేస్తే సరిపోతుంది. గంట సేపు సుదీర్ఘంగా ఎలా చర్చిస్తారు అసలు? రాష్ట్రంలో ఇంకే సమస్యలు లేవు మీకు, ఇంకేం లేవు. షర్మిలా గారి అంశం రెండు గంటలే చర్చిస్తారు, వాళ్ళ ఆస్తుపాస్తులు ఎలా చేయాలి ఇదని. ఏ మరి నిజంగా మీకు చిత్తశుద్ధే ఉంటే మీకు చిత్తశుద్ధే ఉంటే రాజకీయ కోణంలో కంటే కూడా పూర్తి స్థాయిలో పార్టీలకు అతీతంగా మీరు చేయాలనుకుని చేయండి. రాజకీయ కోణాలు తీసుకొచ్చి ఇరికిచ్చి అదిగో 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 అని చెప్పి అదిగో పులి ఇదిగో మేక అన్నట్టు కథలు చెప్తే ఎట్లా అండి? అసలు ఈనాడు అసలు ఎలా రాస్తారు మరి ఘోరంగా? క్యాబినెట్ భేటీ అనేది మీరు ప్రజల కోసం ఏమి హామీలు ఇచ్చారు, మీరు ఎట్లా అమలు చేయాలి, ఎట్లా మీరు పూర్తి స్థాయిలో ప్రజల కోసం ముందుకెళ్ళాలి, వీటి గురించి చర్చించాలి. కానీ రాజకీయ ఉద్దేశాలు కూడా క్యాబినెట్లో చర్చిస్తారంటే ఎట్లా అండి? ఎట్లా ఇది? నిజంగా మీరు ఏ దోవలు వెళ్తున్నారు తెలుసా? మీ పరిపాలన మీరే ఒప్పుకున్నట్టు, మా పరిపాలన చెప్పుకోవడానికి ఏమీ లేదు, మేము ఇది చేసామని చెప్పుకోవడానికి ఏమీ లేదు, మేము ఇది చేయబోతున్నాం చెప్పుకోవడానికి ఏమీ లేదు, మాకు జగన్మోహన్ రెడ్డి గారే టార్గెట్, మాకు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా తీసి పక్కన పెట్టేసి పూర్తి స్థాయి మేమే అధికారం శాశ్వతంగా చలాయించాలి అనే ఆలోచనతో మీరు పనిచేస్తున్నారు. ఇంతకు మించి దిగజారిపోయిన ప్రతిసారి మీరు దిగజారు అనుకుంటే ఇంకంతమంది దిగజారిపోతూ ఉంటారు. నిజంగా ఎన్ని సమస్యలు ఉన్నాయి, ఎంతమంది బాధపడుతున్నారు, ఏ విధానం ఏం చేయాలి, ఏం చేద్దామనే ఆలోచన మీకు లేకపోతే ఎట్లా అండి ఇది? ఎంతసేపు పోస్ట్ మార్టం రిపోర్ట్ మీకు ఎంతసేపు తెచ్చిస్తారండి? అనుమానాస్పద మృతి అంటే మీకు పది నిమిషాల్లో పో పోస్ట్ మార్టం రిపోర్ట్ తెచ్చిచ్చే వచ్చి అంత వ్యవస్థ సీఎంకు ఉండదుగా, ఉంటుంది కదా. తెచ్చియడానికి ఎంతసేపు ఎవరైనా కానీ. దీని గురించి ఇంత సుదీర్ఘంగా పూర్తి స్థాయిలో ఏ ఎలా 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 అదేంటండి? నిజంగా రాష్ట్రంలో ఏ సమస్యలు లేవు ఆయనకి. చంద్రబాబు గారికి కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకునే సమస్య. చెయ్యాలనుకుంటే వెంటనే చేసేసేయండి. ఎస్, సీఎంగా నేను వచ్చి పది నెలలు అయింది, ఆనాడు నేను ఎన్నికల ప్రచారంలో వాడుకున్నాను, ఇప్పుడు నేను చేయాలనుకున్నా చేసేయండి. రాజకీయంగా ఇంకా ఈ మూడేళ్ళు సాగదీసి జగన్మోహన్ రెడ్డి గారికి అంటించేసి పెద్ద పెద్ద ఆర్టికల్స్ రాద్దాం, పెద్ద పెద్ద జనాల మీద తీసుకెళ్దాం, ఇది తప్పితే మీకు ఇంకొక ఆలోచన లేదు.